Hello friends, cauliflower kurma recipe అండి. పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ఫ్రెష్గా ఉండే కాలీఫ్లవర్ని తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఎడ్జెస్ అన్నిటిని కట్ చేసుకోవాలండి. ఇది చాలా ఫ్రెష్గా ఉండే కాలీఫ్లవర్ అండి. ఇందులో పురుగులు అలా ఏం లేవు. సో మీరు కూడా ఇలాంటిదే తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి మనం వంట చేసుకోవడానికి. అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎంత వీలైతే అంత ఫైన్గా వీటిని చాప్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఈ రెసిపీకి మనకి ఇవి ఈ విధంగానే కట్ చేసుకోవాలండి చిన్నగా. సో ఎంత వీలైతే అంత చిన్నగా చాప్ చేసుకొని వీటన్నిటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకున్నాక వేడిగా ఉండే వాటర్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. చేస్తున్నారు కదా, చాలా వేడి వాటర్ని ఈ బౌల్లోకి వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఇలా హాట్ వాటర్లోనే వదిలేయాలండి.
ఇలా చేయడం వల్ల అవి కొంచెం సాఫ్ట్గా అవుతాయండి. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వడగట్టుకోవాలండి అందులో ఉండే వాటర్ని. ఆ తర్వాత ఫ్రెష్గా ఉండే వాటర్తోని వీటిని ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి అదే జల్లెడలో అలాగే వదిలేస్తే అందులో ఉండే వాటర్ అంతా పోతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నూనెని వేసుకొని బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత నాలుగు పండు టమాటాలని చిన్నగా చాప్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. టమాటా అనేది మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మెంతి కూర కొంచెం యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు. మెంతి కూర కాబట్టి నేను ఇప్పుడే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇలా ఉడికించుకుంటున్నానండి. టమాటా అనేది మెత్తగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా కాలీఫ్లవర్కి బాగా పట్టించాలండి.
రెండు మూడు నిమిషాల పాటు ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ అంతా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి చాలా ఫైన్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకి కాలీఫ్లవర్ కుర్మా అనేది రెడీ అయిపోతుంది.
వాటర్.
వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఐదారు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి కాలీఫ్లవర్ కుర్మా అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కుర్మా రెడీ అయిపోయిందండి. పూరి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.